అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ప్రతిరోజు ఒక్కొక్క రెసిపీ చేసి మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే మేము తినేది పెడితే ప్రతిసారి అమ్మ రెసిపీ అంటున్నారు. అందుకే అదే నచ్చిన వాళ్ళు చూస్తారు కదా, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు చూస్తారు కదా, కాబట్టి పెట్టదలుచుకున్నాను. అందుకే పెడుతున్నాను అనమాట. రాయలసీమ సంగటి రెసిపీ అమ్మ అన్నారు. ఇదో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం తీసుకుని ఎనిమిది గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను అనమాట. పెడుతున్నాను ఇంకా. ఓం ఓం అని ఎందుకు పలుకుతామంటే అండి, ఓంకారం ఓం అన్నావా? లడ్డు కొడుకు చక్రవర్తి, సూపర్ నాన్న. మళ్ళీ చెప్పు ఓం అను. ఎందుకంటే ఈ సృష్టి ఓం అదిగో చెబుతున్నాడు చూడండి అశోకుడు. ఈ సృష్టి పుట్టక ముందు పుట్టిందండి ఓంకారం. అందుకని ఓంకారం చాలా గొప్పది. కాబట్టి మనం చేసే ప్రతి పనిలోనూ ఓంకారం పలకడం చాలా మంచిదన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ఈరోజు రాయలసీమ రాగి సంగటి అండ్ రొయ్యల కూర చేయబోతున్నాను. నీళ్ళు ఏం వాడను, కానీ కొన్ని తెచ్చుకున్నాను చూడండి. రొయ్యలు నీట్గా కడిగి పెట్టుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి అశోకుడికి ఇష్టం కదా, అందుకని ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులో వచ్చి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, అలాగే షాజీరా, చెక్క, లవంగాలు అన్నీ వేసుకున్నాను అనమాట. ఇందులో వచ్చి రెండు టమాటాలు మిక్సీకి వేసుకున్నాను. అందులో ఒక స్పూను పసుపు, గరం మసాలా ఒక స్పూను, రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు మిరప్పొడి తీసుకున్నాను. ఉప్పు ఇంకా యాడ్ చేసుకోలేదు, ఉప్పు యాడ్ చేసుకుంటాను. ఓకేనా? ఇప్పుడు పొయ్యి మీద గిన్నె ఉంచుకుని అందులో ఆయిల్ వేసి ఉద్దిపప్పు, ఆవాలు, అంటే నేను కలిపి పెట్టుకుంటానండి అన్నీ దినుసులన్నీ. జీలకర్ర కొంచెం, మెంతులు కొన్ని, కొన్ని శనగపప్పు ఇలా కలిపి పెట్టుకుంటాను అనమాట. శనగపప్పు అంటే శనగ బేడలు అంటాం కదా, వడలు చేస్తాం కదా మనం, అదనమాట. ఓకే, అదేంటి ఇటువైపు రాగి సంగటికి చెప్పాను కదా, ఒక గ్లాసు బియ్యానికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఇంకా ఎక్కువ మీరు పిండి వేసుకోవాలంటే తొమ్మిది గ్లాసులు తీసుకోండి, పిండి బాగానే ఎక్కువే పడుతుంది. ఓకేనా? ఓకే, కన్నయ్య ఓ మను కన్నయ్య ఓ అంటే రోజు ఒక రెసిపీ. ఇందులో మనం రకరకాలు చేసుకోవచ్చండి. ఓం చెప్తున్నారు, రకరకాలు చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేస్తున్నా, అంటే అల్లం తెల్లగడ్డ ఎర్రగడ్డ అన్నీ ఉన్నాయి కదా, అదనమాట. ఇది మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే అండి సువాసన సూపర్గా ఉంటుంది కదా. ఏది కూడా ఫ్రెష్గా వాడితే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. నిలువ ఉంచుకొని చేసుకోవడం అంత ఏం మంచిదేం కాదు. అందులో ఉన్న పోషకాలు ఇవి మనకు అందవు సరిగా. కాబట్టి నిలువ ఉంచకుండా వీలైనంత వరకు వీలైనంత వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఓకే, ఎంత బాగా వాసన వస్తుందో అసలు. ఎక్కువ ప్రతిసారి ప్రతి దేనిలోనూ మసాలా దినుసులు అదే సుగంధ ద్రవ్యాలు వాడడం వల్ల మనకి రెసిస్టెన్సీ పవర్ బాగా పెరుగుతుందండి. అలాగే ఓ కన్నయ్య ఒక్కసారి చెప్తే భలే వింటాడబ్బా. ఇప్పుడు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
B B B
సరే, ఇప్పుడు
O B B
మంట కొంచెం తగ్గించుకుని అన్నీ కలిపేసుకుందాం. చాలా సింపుల్ అండి ఇది, చాలా అంటే చాలా సింపుల్. కొద్దిసేపు ఉంచుదాం ఉంచుదాం. మీరు ఇంకా కావాలంటే మీరు ఇంకా కావాలంటే పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే జీడిపప్పు జీడిపప్పులు వేయించుకొని అవి పేస్ట్ లాగా చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పులు పేస్ట్ యాడ్ చేసినప్పుడు మనం ఏదైనా కాయగూరలు కలుపుకుంటే బాగుంటుందండి. రొయ్యల్లోకి ఏమేమి కాయగూరలు మ్యాచ్ అవుతాయంటే బీన్స్ మ్యాచ్ అవుతుంది, వంకాయ మ్యాచ్ అవుతుంది, అలాగే క్యాప్సికమ్ మ్యాచ్ అవుతుంది. మిగతా ఇంకేది బీరకాయ కూడా కొంచెం మ్యాచ్ అవుతుంది అనుకోండి, బీరకాయ సొరకాయ లాంటివి. కానీ నేను ఇవి చెప్పాను కదా, అవి నెంబర్ వన్ అనమాట. ఓకేనా? అవి నెంబర్ వన్. ఆ తర్వాత మిగతా మిగతాటి అన్నీ తర్వాతే. ఓకే, అలా ఒకే టైప్లో కాకుండా మనం రకరకాలుగా చేసుకోవచ్చునండి, రకరకాలుగా చేసుకోవచ్చు సూపర్ టేస్టీగా. ఒకే మెథడ్లో చేసినా కూడా మనకి తినాలంటే అంత ఇది ఉండదు అనమాట. రోజు మార్చి మార్చి చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఉప్పు కూడా తీసుకొచ్చుకుంటాను. ఇప్పుడు ఈ రొయ్యలు యాడ్ చేసేసుకుంటా. ఇప్పుడు రొయ్యలు కూడా యాడ్ చేసేసుకున్నాను. కొంచెం ఉప్పు తీసుకుని వస్తానండి, ఉప్పు తీసుకుని వస్తాను. ఇంకా మనకు ఆయిల్తో పని లేదు కాబట్టి ఆయిల్ ఇంకా లోపలికి ఎత్తుకొని పోతున్నాను. ఉప్పు తీసుకుని వస్తా. ఇదిగో సరిపడా ఉప్పు యాడ్ చేసుకున్నాను. అశోకుడు మసాలా వేరుశనగ పప్పులు తింటున్నాడండి. అందులో కారం ఉంటుంది కదా ఘాటు, అది దగ్గుతున్నాడు అనమాట. ఇలా అంతా కలిపేసి నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇంక ఇందులో నీళ్ళు అవసరం లేదండి. సింపుల్గా సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఈ రొయ్యల్లోనే నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఇంకా నీళ్ళు అవసరం లేదు. మూత పెట్టేద్దాం. ఓకే, అంతా కలిపేసాను కదా, ఇంకా మూత పెట్టేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఈ కూర మెల్లగా అవ్వని. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈలోపు సంగటి కూడా ఉడకనండి బాగా. అప్పుడు ఎక్కువ పిండి వేసి చేసుకుందాం. ఓకే, ఈ చాలా రకాలుగా చేసుకోవచ్చండి ఇలా. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగా చాలా బాగా. నేను రోజు ఒక్కొక్క రకం చూపెడతాను మీకు, ఓకేనా? చూడండి, నేను నీళ్లు వేయలే కదా, ఒక్క బొట్టు కూడా నీళ్లు వేయలే కదా, రొయ్యల్లోనే నీళ్లు ఊరిపోయాయి చూడండి, ఎంత ఊరాయో చూడండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పైన నీళ్ళు వేస్తే బాగుండదండి, ఇలా ఉడికితే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా మనం ఈ పచ్చిమిర్చి, ఈ కొత్తిమీర వేసేస్తాం. ఓకే, ఆల్రెడీ సిమ్లోనే ఉంది కాబట్టి నేను ఏదైనా ఆకు క్వాంటిటీ, కాయల క్వాంటిటీ ఎక్కువ వాడతానండి. ఓకే, ఇప్పుడు ఇంకా సిమ్లోనే పెట్టేద్దాం ఓ పదహైదు నిమిషాలు. అలాగే చూడండి, మన రాగి ముద్దకు కూడా బియ్యం ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో పిండి యాడ్ చేసుకుంటాను. నేను ఈ రెండు కడుక్కొని వస్తాను నాన్న. చేస్తున్నా, అయిపోయింది నాన్న, అయిపోయింది, పెడతా. ఈ రెండు అమ్మా, ఇదిగో ఇది ఉడికిందనమాట. ఇప్పుడు రాగి పిండి యాడ్ చేసేద్దాం. రెండుసేపు ఉడకనిద్దాం. మూత పెట్టేసి సిమ్లో సిమ్లో ఉంచుదాం. పిండి కాసేపు ఉడకనిద్దాం. ఆ తర్వాత మళ్ళీ కెలికిన తర్వాత కూడా కాసేపు ఉండాలన్నమాట. ఓకే, గిన్నె పెడతాను వీటిని. కెలుకుదామండి. ఆల్రెడీ పిండి వేసాం కదా, కట్టి బాగా కడుక్కొని వచ్చాను అనమాట. ఇలా కెలికేసి మళ్ళీ ఉడికిద్దాం. అంటే పిండి ఉడకాలి కదా మరి, అందుకని అనమాట. ఓకే, ప్రాసెస్ కలిపాను కదా, ఇంకా కాసేపు పిండి ఉడకాలండి. బాగా పిండి ఉడికితే గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేస్తా. ఓకే ఓకే సిమ్లో ఉంచుకొని ఉడికించాలన్నమాట. చూడండి, మన కూర రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉందో? సూపర్ కదా. అయింది నాన్న, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆపేద్దాం. సూపర్. స్టవ్ ఆపేస్తున్నా. అలాగే ఆపేసాను. అలాగే మన సంగటి కూడా రెడీ అయిపోయింది. గెలిపి పెట్టాం కదా, బాగా ఉడికిపోయింది అనమాట. ఇది కూడా ఆపేద్దాం. ఓకే ఓకే అండి, సరిపోయిందండి. కడుక్కొని వచ్చిన గంటే ఇది. ఓకే, ఇప్పుడు కొంచెం తేమ చేసి గిన్నెకి ఇప్పుడు ఇవి కూడా కడుక్కొని వచ్చాను. ఇలా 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 అని మీరు కాలుతూ ఉంటే ఇలా వేసేసుకోండి. ఓకేనా? ఎవరో తేమ చేయండి.
అలాగే వేసేసుకోండి. ఇలా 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 అని ఇలా. ఓకే, అమ్మయ్య, ఇది రానాకి, ఇది అశోకుడికి. నాకు ఓకే, రెండు అయిపోయాయి కదా పొగలు. అశోకుడు నవ్వుతున్నాడు. చూడండి, మనం నీళ్లు వేసుకోలేదు కదా, కర్రీ ఎంత బాగుందో చూసారు కదా. ఓకే, మళ్ళీ ఎత్తి పెట్టుకుంటాను ఇవన్నీ. ఇప్పుడు ఎలా ఉందో ఒక ముద్ద తిందాం. ముద్ద చేదట్టుకుని ఎలా ఉందో తిందాం. చూడండి సంగటి. అబ్బో అన్నీ కాలిపోతున్నాయండి, గొంతు కాలిపోతుందేమో. ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది నాన్న. బాగుందా అని అడుగుతున్నాడు అశోకు. చాలా బాగుంది, ఎలా తినాలండి, బాగుంది నాన్న. సరే, నేను అశోకుడికి తినిపిస్తా. ట్రై చేయండి, సూపర్ కాంబినేషన్. Okay, bye.